అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి వనపర్తి జిల్లా కొత్తకోట నుంచి బ్రదర్ నాయక్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన కోడి పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి ఏడు నెలల నుంచి పది నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి అయితే బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ వీడియోలో ఫస్ట్ చూపించిన సీత యొక్క వయసు వచ్చేటప్పటికి ఏడు నెలలుగా ఉంటుందని చెప్పి అన్నారండి. మిగిలిన కోళ్ళన్నిటికి కూడా పది నెలలుగా ఉంటాయని చెప్పి వాటి యొక్క వయసు అనేది బ్రదర్ మనకి చెప్తున్నారు. వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి పదివేల నుంచి పద్నాలుగు వేల మధ్యలో వీటి యొక్క ధరలు అయితే ఉన్నాయని చెప్పి అయితే బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ పట్టాపుంజుల యొక్క ఎత్తు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు మధ్యలో వీటి యొక్క ఎత్తులు ఉంటాయని బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ పట్టాపుంజుల యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి సుమారు మూడు కేజీల నుంచి మూడున్నర కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అయితే ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ వీడియోలో చివరిలో మీకైతే మార్టిన్ వీలర్ జాతికి సంబంధించిన రెండు కోడి పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ మార్టిన్ వీలర్ జాతికి సంబంధించిన ధరలు అయితే వీటికి విడిగా ఉన్నాయండి. వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒకటి నలభై వేలు గాను అలాగే ఒకటి ముప్పై ఆరు వేలు గాను బ్రదర్ మనకి చెప్తున్నారు. వాటి యొక్క ధరలు అయితే నేను మీకు వాటి యొక్క ఫోటోల పైన మెన్షన్ చేస్తాను. దయచేసి ఈ కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం కొద్దిగా దూరంగా ఉండని చెప్పి బ్రదర్ మనకి చెప్పారండి. దయచేసి గమనించగలరు. అలాగే ఈ కోడిపుంజుల యొక్క ఇసురులు కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి నాయక్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి వనపర్తి కొత్తకోట.